హాయ్ అండి, welcome to my channel Beena's kitchen and vlogs. నేను మా వారు kanchi వెళ్తున్నాము. రేణిగుంటలో నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకి ట్రైన్ అనమాట.
kanchiలో దిగేసరికి తొమ్మిదిన్నర పాతొక్కు పది ఆ టైం అయింది. కరెక్ట్ టైం అయితే ఎనిమిదిన్నర కల్లా kanchiలో దిగిపోవాలి. ఆ రోజు ట్రైన్ లేట్ అనమాట.
ఇది kanchi స్టేషను. ఈ స్టేషన్ నుంచి బయటకు వెళ్తే ఆటోలు అయితే ఉంటాయి. kanchi రావాలి అనుకునే వాళ్ళకి తిరుపతి నుంచి బస్ సౌకర్యం ఉంది, ట్రైన్ సౌకర్యం కూడా ఉంది.
kanchi
kanchiలో చూడవలసిన టెంపుల్స్ యొక్క విశిష్టత తెలిసేలాగా పెయింటింగ్స్ అయితే ఇక్కడ స్టేషన్ గోడల పైన వేశారు. స్టేషన్ నుంచి బయటికి రాగానే ఇలా ఆటోలు అయితే ఉంటాయి. వాళ్ళు అడుగుతారు, అన్ని గుడులు చూపించడానికి ఇంత అమౌంట్ అని అడుగుతారు. మనం బేరం ఆడుకొని వెళ్ళాలి. మేము స్టేషన్ నుంచి కొంచెం ముందుకు రాగానే ఆటో స్టాండ్ అయితే ఉంది. అక్కడ షేర్ ఆటోలో ఏకాంబరనాథ్ టెంపుల్కి అయితే ముందు వచ్చేసాము. చూస్తున్నారు కదా, రాజగోపురం చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. కొన్ని శతాబ్దాల క్రిందటి గోపురాలు ఇవి, చూడడానికి చాలా బాగున్నాయి. ఈ రాజగోపురం ఎత్తు నూట తొంభై రెండు అడుగులు. మన దేశంలో ఎత్తైన రాజగోపురాల్లో ఇది ఒకటి.
నేను చూపించాను కదా రాజగోపురం. ఇక్కడ నుంచి ఆలయంకి వెళ్ళడానికి ఎంత టైం పడుతుందో చూడండి. ఈ ఆలయం ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉందన్నమాట. kanchiలో అతిపెద్ద ఆలయం ఈ ఏకాంబరనాథ్ ఆలయం.
చూస్తున్నారు కదా, గాలిగోపురం నుంచి మెయిన్ ఆలయానికి రావడానికి కనీసం ఐదు నిమిషాల టైం అయితే పడుతుంది. అంత లోపలికైతే మెయిన్ ఆలయం ఉంటుంది. మెయిన్ ఆలయం దగ్గరకైతే వచ్చేసాము. ఇది ఏకాంబరనాథ్ ఆలయం. ఇదంతా చుట్టూ ఉన్న ప్రాంగణం. ఈ ఆలయంలో నాలుగు వైపులా గాలిగోపురాలు ఉంటాయి. వాటి ఎత్తు యాభై ఏడు మీటర్లు ఒక్కొక్క గాలిగోపురం ఎత్తు. దేవాలయం లోపల మండపంలో వెయ్యి స్తంభాలు ఉంటాయి. మూడు వేల సంవత్సరాల పూర్వం అన్నమాట ఈ ఆలయం. దేవాలయం ఎదురుగా ఇలా పెద్ద నంది అయితే ఉంటుంది. ఇక్కడ దీపాలు ఎవరైనా పెట్టుకోవాలి అంటే ఇక్కడ పెట్టుకోవచ్చు. పుష్కరిణి చూడండి ఎంత పెద్దగా ఉందో. కోనేరు అంటారా పుష్కరిణి అంటారా నాకైతే కరెక్ట్గా తెలీదు. చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది.
చూడు రాతి కట్టడాలు చూసేవి. రాయి.
స్తంభాల మీద ఉన్న శిల్పాలు అయితే అసలు ఎంత బాగా చెక్కారో చూస్తేనే అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ధ్వజస్తంభం. ఈ ఏకాంబరేశ్వర ఆలయం తమిళనాడులో kanchiలో ఉన్న పంచభూత క్షేత్రాలలో ఒకటనమాట. అయితే ఇక్కడున్నది పృథ్వీలింగం. చూస్తున్నారు కదా, ఆలయం చుట్టూ ఇలా శివలింగాలు అయితే ఉన్నాయి. ఇవి వెయ్యి ఎనిమిది శివలింగాలు ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడ్డాయి. ఈ దేవాలయంలో మూడు వేల ఐదు వందల సంవత్సరాల వయసు గల మామిడి చెట్టు అయితే ఉంటుంది. ఈ చెట్టులో నాలుగు కొమ్మలు నాలుగు రకాల రుచిగల పళ్లను ఇస్తాయంట. సంతానం లేని వాళ్ళు ఈ చెట్టు క్రింద పడే పండుని తింటే సంతానం కలుగుతుందని అక్కడ ప్రజల నమ్మకం. అయితే ఇంతటి ప్రాచుర్యం కలిగిన మామిడి చెట్టు యొక్క కాండం మాత్రం ఒక అద్దాల పెట్టెలో దేవాలయంలో భద్రపరిచి ఉంచారనమాట.
అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న మామిడి చెట్టు అప్పటిదైతే కాదు, సేమ్ మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం మామిడి చెట్టు ఉన్న ప్లేస్లో దేవస్థానం వాళ్ళు మరొక మామిడి చెట్టునైతే నాటారు. అదే ఇదనమాట. చెట్టు క్రింద చూపిస్తున్నారు కదా, అందరూ లైన్లో ఉన్నారు. ఆ ముందుకైతే ఒక ఆలయం చిన్నది ఉంటుంది. అందులో పార్వతీ పరమేశ్వర్లు ఉంటారు. పార్వతీదేవి ఒడిలో కుమారస్వామి ఉంటారనమాట. చెట్టు వెనక్కి కనిపిస్తుంది కదా చిన్న ఆలయం, ఆ ఆలయంలోనే ఉన్నారనమాట పార్వతీ పరమేశ్వరులు, కుమారస్వామి. అయితే ఈ ఆలయానికి సంతానం లేని వాళ్ళు పుత్ర సంతానం కోసం ఎక్కువగా వస్తున్నారు. ఉయ్యాలను కూడా కడుతున్నారు. నేను చూపిస్తున్నాను కదా, అదే అనమాట ఆ ఆలయం. ఆలయం అంతా చూసేసి ఇంకా వచ్చేస్తున్నాం. ఇక్కడైతే ప్రసాదాలు అమ్ముతున్నారు. పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం, హల్వా అమ్ముతున్నారనమాట. అయితే మేము పులిహోర తీసుకున్నాము, చాలా టేస్టీగా ఉంది. ఈ కప్ అయితే థర్టీ రూపీస్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. kanchiలో చీరలు ఫేమస్ కదా, ఇలా షాప్స్ అయితే ఉన్నాయి. చిన్న షాప్స్ నుంచి పెద్ద షాపుల వరకు ఉంటాయన్నమాట. మేము ఎక్కిన ఆటో అయినా ఒక పెద్ద శారీస్ షాప్కి అయితే తీసుకుని వెళ్ళాడు. కానీ అక్కడ వీడియో అయితే తీయనివ్వలేదు ఆ షాపు వాళ్ళు. ఈ చిన్న చిన్న షాప్స్ అన్ని ekambaranath టెంపుల్ దగ్గర అనమాట ఉన్నవి. మేము అక్కడ నుంచి కామాక్షి అమ్మవారి ఆలయంకైతే వచ్చాము. కామాక్షి అమ్మవారి ఆలయంకి కూడా నాలుగు వైపులా రాజగోపురాలు అయితే ఉన్నాయి. మేమైతే ఈ రాజగోపురం నుంచి లోపలికైతే వచ్చాము. ఈ ఆలయం ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది ఒకటి. ఈ ఆలయం ఐదు ఎనిమిది శతాబ్దాల మధ్యకాలంలో పల్లవ రాజులచే స్థాపించబడి ఉండవచ్చు. ఆలయాన్ని చూసుకుంటూ అలా మాట్లాడుకుంటూ నేను మా వారు నడుస్తూ ఉన్నాము. అయితే అక్కడ ఒక ఆయన అయితే మీరు తెలుగు వాళ్ళ అని అడిగారు. అవును అన్నాము. ఆయనే ఈయనమాట. ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగారు. మాది వైజాగ్, కానీ రీసెంట్గా రేణిగుంటలో ఉంటున్నాము అని చెప్పాము. అయితే ఆయన ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారు. ఆయనది బట్టల షాప్ అంట, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి అని అన్నారు. మాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఎవరో తెలియదు ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చి ఏదైనా హెల్ప్ కావాలంటే అడగండి అని అనడం.
పట్టుకోండి.
ఈ ఆలయంలో కామాక్షి అమ్మవారి విగ్రహం పద్మాసనంలో కూర్చుని ఉన్నట్టు ఉంటుంది. ఈ ఆలయం ఎదురుగా బంగారు ధ్వజస్తంభం, బలిపీఠం ఉంటాయి. కామాక్షి అమ్మవారు రెండు చేతులతో చెరుకుగడ, చిలుకను, పాస, అంకుశాన్ని, ఐదు పువ్వుల గుత్తిని ధరించి విగ్రహం అయితే ఉంటుంది. ఈ ఆలయంలో ఆదిశంకరాచార్యులు శ్రీచక్రాన్ని స్థాపించారు. మేమైతే ఆలయం అంతా చూసేసి ఇంకా బయటికి వచ్చేసాము. ఆలయం బయట దీపాలు, కుంకుమ, పువ్వులు అమ్ముతారు. ధ్వజస్తంభం దగ్గర దీపాలు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ నుంచి varadarajadwamy ఆలయానికైతే వెళ్ళాము. రాజగోపురం కనిపిస్తుంది కదా, అక్కడ వరకైతే వెళ్ళాలి. ఈ ఆలయం వైష్ణవులకు అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఒకటి. ఈ ఆలయ ప్రాంగణం కూడా చాలా పెద్దది. ఇరవై మూడు ఎకరాలలో ఈ ఆలయం అయితే ఉంది. ఇక్కడ పంచలోహ విగ్రహాలు అయితే ఉన్నాయి. కాస్ట్ అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు. ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు. రామాయణ మహాభారతాలను వర్ణించే శిల్పాలను కలిగి ఉన్న వంద స్తంభాల హాల్ అన్నమాట ఇది. గర్భగుడిలో బంగారం బల్లి, వెండి బల్లి అయితే ఉంటాయి. ఈ హాల్కి ఒకవైపు మూలకి ఒకే రాతితో చెక్కబడిన భారీ రాతి గొలుసు అయితే ఉంది. దీనిని చూస్తే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే ఒకే రాతితో గొలుసులాగా చెక్కడం అనేది అంత ఈజీ అయిన విషయం అయితే కాదు. ఇది ఆలయానికి సంబంధించిన పుష్కరిణి. ఇక్కడ బలిపీఠం, దానికి ఎదురుగా ధ్వజస్తంభం అయితే ఉన్నాయి. ఇక్కడ ఎవరన్నా దీపాలు అవి పెట్టుకోవచ్చు అనమాట. మేము ఈ ఆలయానికి మధ్యాహ్నం ఒంటి గంట అయింది వెళ్ళేసరికి, అప్పటికి క్లోజ్ చేశారనమాట. మళ్ళీ సాయంకాలం నాలుగు గంటలకి తెరుస్తానన్నారు. అంతవరకు ఈ ఆలయంలో కూర్చొనే ఉన్నాము. ఈలోగా అక్కడ అరిసెలు, లాడూలు, పులిహోర, చక్కెర పొంగలి, చెక్కలు ఇలా అమ్ముతున్నారనమాట. అయితే ఖాళీగా ఉన్నాం కదా అని తిందామని కొనడానికైతే వెళ్ళాము. అరిసెలు, చెక్కలు అయితే తీసుకున్నాము. ఇంకా కూర్చొని తింటూ ఉన్నాము. వర్షం అయితే స్టార్ట్ అయింది. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఏదో ఒకటి కొనుక్కొని తింటూ ఇంకా కూర్చున్నారనమాట. ఎందుకంటే సాయంత్రం నాలుగు వరకు ఆలయం అయితే తెరవరు. kanchiలో ఏ ఆలయమైనా ఉదయం ఆరు గంటలకి తెరుస్తారు, పన్నెండున్నరకి క్లోజ్ చేసేస్తారు. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకి తెరుస్తారు, నైట్ ఎనిమిదిన్నరకి క్లోజ్ చేసేస్తారనమాట. ఓకే అండి, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Subscribe my channel.